సిఇఓ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా లైటింగ్ సెరమనీ చేస్తున్నారు. ల్యాంప్ లైటింగ్ సెరమనీ తర్వాత మేము ఈ సీట్లలో మీరు ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
N P P N P P M L H S school. ఎవరమ్మా? N P P M L H S school ఎవరు? రండి మేడం, మీరు మేడం.
ఓకే అమ్మా, ఓకే.
ఏ రండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, రండి సార్ వాళ్ళు పరిచయం. అమ్మా ఇక్కడ రండి.
సార్, మేడం వచ్చాను మేడం.
ఆ, వస్తున్నారు, ఒక్క నిమిషం. మేడం, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి మేడం. పిఎస్సి మద్దికెర, పిఎస్సి మద్దికెర వచ్చారా? Community health centre Kodumur, community health centre Kodumur. Next U P S C పక్కన పెట్టమ్మా, రాలేదు, పక్కన పెట్టండి.
ఏ ఎవరయ్యా నువ్వు అడ్డం తిరుగుతున్నావు?
యూపీఎస్సి కర్నూలు బుధవారపేట మద్దికెర పిఎస్సి రండి, వెళ్ళండి అమ్మ.
వెనక్కెళ్ళు.
మద్దికెర పిఎస్సి వెళ్ళండి. ఆ, తీయండి.
ఎవరా స్వామి చెప్పు, అడ్డం రావద్దు.
మద్దికెర
ఏ స్వామినా? ఏమి ఇస్తావు? సౌకర్యం చూపిస్తా.
మద్దికెర
సార్ గారికి సన్మానం చేయాల్సిందిగా విశ్వనాథ్ సార్ గారికి తర్వాత మన మినిస్టర్ గారి చేతుల మీదుగా మన health Kurnool municipal corporation health officer గారికి సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాము.
Sir.
Thank you sir. మీరు ఇంకా మంచి అవార్డులు మంచిగా చేసి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మన స్వచ్ఛ గ్రామ పంచాయతీ కేటగిరీకి సంబంధించి నాగలాపురం నుంచి ఆ,
కే నాగలాపురం నుండి ఆ, పి వై రాముడు, తొందర రావండి, తొందర రండి. Okay sir. Next Manchala Mantralayam మండలం. నెక్స్ట్ పసుపుల కర్నూలు రూరల్, పెద్ద టేకూర్ రండి సార్, పైకి రండి తొందరగా.
కొంచెం తొందరగా వస్తే
పెద్ద టేకూర్, నెక్స్ట్ పేరవల్లి, మద్దికెర.
సార్కి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా ఈ మూలనే ఉద్దేశంతో వచ్చిన తొందరగా రండి పిలిచిన వాళ్ళు.
మీరు నిలవండి సార్,
తొందర
మీరు నిలవండి, మీరు నిలవండి సార్.
సార్. సార్ ఒక్క నిమిషం, మీరే.
స్వామి స్వామి.
నెక్స్ట్ ఎవరు?
సార్ రమ్మని చెప్పండి. ఎవరు సార్ ఆయన? మంచాల ఎవరు నెక్స్ట్? మంచాల బాబు అవి మార్చుకోండి సార్.
Sir sir
ఇక్కడ నెక్స్ట్ వెళ్ళండి అమ్మా. సార్ వెళ్ళండి.
sir okay sir.
మీరిద్దరు ఒకటే గ్రామ పంచాయతీ కదా? కాదు. మంచాల అండి. మంచాల ఎవరు? మంచ
నాగలాపురం
మంచాల మేడం. మంచాల ఎవరండి? మీరు మళ్ళీ మీరు ముందు వెళ్ళిపోయారు సార్కి రాకుండా. షాల్ విప్పు.
ఉండండి ఉండండి.
సార్ ఎవరి పేర్లు అయితే చదివినారో వాళ్ళే వస్తే మీ అవార్డు మీకే వస్తుంది.
అవార్డు అవార్డు
నెక్స్ట్ పసుపులు అండి. నెక్స్ట్
సార్ సార్ ఇక్కడ సార్ ఇక్కడ ఉంది సార్, ఇక్కడ ఉంది సార్, నాగలాపురం.
అది ఆయన సార్. బాబు తీసుకోండి.
వచ్చినారు సార్ ముందుగా వాళ్ళు.
Sir next Pasupula sir
Sir sir sir okay sir.
వెళ్ళండి. పసుపుల నెక్స్ట్ పెద్ద టేకూరు అండి. మీరు పేరు వెళ్ళండి. పెద్ద టేకూరా? ఒక నిమిషం ఒక్క నిమిషం సార్. లేదు, పెద్ద టేకూరు పెద్ద టేకూరు వెళ్ళండి అమ్మ. పెద్ద టేకూరు తీసుకెళ్ళండి.
Sir okay sir.
Next పెద్ద టేకూరు వెళ్ళండి అమ్మ. వెళ్ళండి. నెక్స్ట్ పేరు నెక్స్ట్ స్కూల్స్ అండి. M P P Kannada school Kauthalam, M P P Kannada school Kauthalam. మీరు కింద M P P school Kauthalam అని తొందర రావాలి.
Sir sir
M P P Kannada school Kauthalam, government girls high school Kurnool, ఇక్కడ ఇక్కడ K G B V.
okay sir.
Z P C E O గారికి, అలాగే మన లోకల్ కార్పొరేటర్ గారికి, additional commissioner K M C and medical officers, P D I C D S and ఇక్కడ ఈరోజు స్వచ్ఛత అవార్డ్స్ గెలుచుకున్న అవార్డీస్ అందరికీ, అలాగే డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి అందరికీ పేరు పేరున నమస్కారం. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనేది మనం జనవరి నుంచి అనుకుంటా ఒక మూమెంట్ కింద రాష్ట్ర ప్రభుత్వం కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇదేదో ఒక ప్రోగ్రామ్ కాదండి, ఒక యుద్ధ ప్రాతిపదికన అంటే ఒక మూమెంట్ కింద దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనేది ఒక ధ్యేయంతో ప్రతి నెల కూడా మూడో వారం స్వచ్ఛతా హి సేవ అనే నినాదంతో స్వచ్ఛాంధ్రతోనే స్వర్ణాంధ్ర సాధ్యమవుతుంది అని ప్రభుత్వం గట్టిగా నమ్మి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది.
సో మనం చూసుకుంటే ప్రపంచంలోనే మన మనది అతిపెద్ద పాపులేషన్ ఉన్న కంట్రీ, హైయెస్ట్ పాపులేషన్ ఉన్న కంట్రీ అంటే మనం చైనాని కూడా ఓవర్టేక్ చేసి జనాభాలో మొదటి స్థానంలో ఉన్న దేశం మనది ప్రపంచంలోనే. భౌగో భౌగోళికంగా కూడా పెద్దదే అయినప్పటికీ కూడా జనాభా ప్రాతిపదికన పోలి పోలిస్తే మనకి డెన్సిటీ కూడా ఎక్కువ, పాపులేషన్ డెన్సిటీ కూడా ఎక్కువ ఉంటుంది. సో దీని వలన అండ్ ఓవర్ ఈ పీరియడ్ మన కల్చర్లో, సొసైటీలో ఎక్కడ కూడా రెగ్యులేషన్ అనేది లేకపోవడం వల్ల కూడా మనం క్లీన్లీనెస్ మీద ముందు నుంచి మన దేశంలో కాస్త శ్రద్ధ అనేది తక్కువైంది. మనం చూస్తాం ఎక్కడ పడితే అక్కడ లిటరింగ్, ప్రాపర్గా గార్బేజ్ డంపింగ్ సిస్టమ్ మనకి ఎవాల్వ్ అవ్వలేదు. దీనికి కారణం మనం అందరమే. సో ఇదేదో ఒక ప్రభుత్వమో లేకపోతే ఒక డిపార్ట్మెంటో పూనుకుంటే అయ్యే పని కాదు, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇందులో భాగస్వామ్యం తీసుకోవాలి. అప్పుడే మనం స్వచ్ఛాంధ్ర అలాగే స్వచ్ఛ భారత్ ఈ రెండు కూడా సాధించుకోగలుగుతాం. సో మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో సీఎం గారు ఒక నెల, I think July ఒక నెల మన కర్నూలు జిల్లాకు కూడా వచ్చారు. అది ఒక అద్భుతమైన అవకాశం మనకి. మన దగ్గర రైతు బజార్ విజిట్ చేశారు, అలాగే ఇక్కడ బెనిఫిషియరీస్ తో ఇంటరాక్ట్ అయ్యారు, మనల్ని ఎంతో మోటివేట్ చేసి సీఎం అష్యూరెన్స్ కింద కూడా పాణ్యం కాన్స్టిట్యుయెన్సీలో జరిగిన కార్యక్రమం ఒక యాభై కోట్లు అనౌన్స్ చేయడం జరిగింది. సో స్వచ్ఛత మీద ఇంత శ్రద్ధ ఉన్న ఈ పరిస్థితుల్లో స్వచ్ఛత అవార్డ్స్ అని అనౌన్స్ చేయడం అనేది ఇంకొక ముందడుగు, ఇంకొక స్టెప్ ప్రభుత్వం ముందుకు తీసుకొని ఈ ఎనిమిది నెలలు ఏదైతే కార్యక్రమాలు జరిగాయో వీటిల్లో సెల్ఫ్ డిక్లరేషన్, సెల్ఫ్ అసెస్మెంట్ చేయమన్నారు. ప్రతి ఆఫీస్, ప్రతి గ్రామ పంచాయత్, ప్రతి స్లమ్ లెవెల్ ఫెడరేషన్, ప్రతి బీఓ ఎవరికి వాళ్ళు మేము ఇది సాధించామని అసెస్మెంట్ చేయమన్నారు. అందరూ ఇచ్చిన తర్వాత థర్డ్ పార్టీ ద్వారా వ్యాలిడేషన్ చేశారు, ఇందులో ఎంత కరెక్ట్, దాని ప్రకారం ర్యాంకింగ్ ఇచ్చి మనం బెస్ట్ గా పెర్ఫామ్ చేసిన వాళ్ళని జిల్లా లెవెల్లో అండ్ రాష్ట్ర లెవెల్లో కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఆ అవార్డీస్ కి ఈ రోజు సీఎం గారు విజయవాడలో, అలాగే జిల్లా లెవెల్లో గెలుపొందిన వాళ్ళకి ఇక్కడ కూడా బహుమతులు, అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఒక కాంపిటీషన్ క్రియేట్ చేయడానికి బేసిక్ గా ఇదే దీని ఉద్దేశం. అంటే ఇయర్ వచ్చింది అంటే మనం హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేసినట్టు కాదు, అలాగే రాని వాళ్ళు ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయి అని కూడా ఒకరితో ఒకళ్ళు పోటీ పడాలి. ప్రతి ఆఫీస్ని నీట్గా ఉంచాలి, ఇది గవర్నమెంట్ ఆఫీసెస్ వరకు. అలాగే ప్రతి గ్రామ పంచాయతీ నీట్గా ఉండాలి. సో ప్రతి సర్పంచ్ ఒకరితో ఒకళ్ళు పోటీ పడాలండి. అలాగే స్లమ్ లెవెల్ ఫెడరేషన్స్ మున్సిపల్ ఏరియాస్లో ప్రతి ఎస్ఎల్ఎఫ్ పోటీ పడాలి. ఇప్పుడు మనం చూస్తే ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు, అంటే ప్రజలకే నేరుగా ఫోన్ కాల్స్ చేసి ఇంటింటికి చెత్త అనేది కలెక్ట్ చేస్తున్నారా లేదా, అండ్ డ్రైనేజెస్ పరిశుభ్రంగా ఉంటున్నాయా లేదా, డంపింగ్ సరిగ్గా జరుగుతుందా లేదా అని ఇలా ఒక మూడు క్వశ్చన్స్ అడిగి ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. సో ఎలాగైనా పట్టుదలతో ఒక ధ్యేయంతో మనం క్లీన్లీనెస్ అనేది మన పరిసరాల్లో ఇంప్రూవ్ చేయాలి. దీనికోసం ప్రభుత్వం ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది. అండ్ యంత్రాంగం అంతా కూడా ఈ పనిలో ఉంది. ప్రతి వారం కూడా సిఎస్ గారు రివ్యూస్ లో మున్సిపల్ కమిషనర్స్ ని, డిపిఓస్ ని, కలెక్టర్స్ ని అడుగుతారు, ఎందుకు తక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉంది, ఎలాగ మనం ప్రజలకు సంతృప్తికరమైన జవాబు ఇవ్వాలంటే మనం శానిటేషన్ ఇంకా ఏం మెరుగైన పద్ధతులు చేయొచ్చు, డ్రైన్స్ ఇంకా ఎలా క్లీన్గా క్లీన్ గా ఉంచుకోవచ్చు, ప్రయత్నం చేస్తూనే ఉండాలని మనకి సిఎస్ గారి దగ్గర నుంచి డైరెక్షన్స్ వస్తున్నాయి. సో ప్రభుత్వం నుంచి అందరూ కూడా ఈ పని మీద ఉన్నారు. అలాగే ప్రజలకు కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి. సో మనం చూసుకుంటే సోర్స్ లెవెల్ సెగ్రిగేషన్ అంటే wet waste, dry waste segregate చేయాలి. సో ప్రాపర్గా డస్ట్బిన్స్ మెయింటైన్ చేసి ఇంటికి వచ్చినప్పుడు కలెక్షన్ పాయింట్ అక్కడ మనం హ్యాండ్ ఓవర్ చేయాలి. అండ్ ఎక్కడ పడితే అక్కడ లిటరింగ్ చేయకూడదు, అది బ్యాన్, నిషేధం. అండ్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ పూర్తిగా అవాయిడ్ చేయాలి, ఎందుకంటే అవి బయోడిగ్రేడబుల్ కాదు, భూమిలో కలవవు, ఎన్ని దశాబ్దాలైనా అలాగే ఉంటాయి. ఎలక్ట్రానిక్ వేస్ట్ ఉంటుంది, ఇది మనం ప్రాపర్గా డిస్పోజ్ చేయాలి. ఎలక్ట్రిక్ వేస్ట్ ఉంటుంది. సో మొక్కలు ఎక్కువ నాటాలి, పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇవి కూడా ప్రజల వైపు నుంచి కొంత బాధ్యత డెఫినెట్ గా ఉంటుంది. సో ప్రజలు కూడా అందరూ ఈ మూమెంట్ లో భాగస్వాములు అవ్వాలి. ప్రతి ఒక్కరూ కూడా వారి ఇంటి పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లోపల వాడేసిన వస్తువుల్ని ప్రాపర్ గా డిస్పోజ్ చేసే పద్ధతులు నేర్చుకోవాలి. కిచెన్ వేస్ట్ ఇదంతా నీట్ గా పెట్టుకోవాలి. అండ్ చెట్లు మొక్కలు వాళ్ళ ఇంటి పరిసరాల్లో నాటాలి. లిటరింగ్ అనేది బయట పబ్లిక్ ప్లేసెస్ లో చేయకూడదు. స్పిట్టింగ్, కొంతమంది కుమ్మే అలవాటు ఉంటుంది, గోడలన్నీ పాడవుతూ ఉంటాయి మన. సో ఒక్కరు పాడు చేసి వెళ్తే కూడా అది మళ్ళీ బాగు చేయడానికి చాలా పెద్ద పని అవుతుంది. సో అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చిన్న చిన్న ఏదైతే హ్యాబిట్స్ ఉన్నాయి, కేర్లెస్నెస్ ఇదంతా కూడా పక్కన పెట్టి అందరూ హ్యాండ్ ఇన్ హ్యాండ్ పనిచేస్తేనే మనం స్వచ్ఛాంధ్ర సాధించుకోగలుగుతాం. అందుకే ప్రతి మూడో సోమవారం కూడా ఒక ప్రతిజ్ఞ అనేది చేపిస్తాం. మానవహారాలు, ర్యాలీస్ ఇవన్నీ చేసినప్పుడు కూడా అందరి చేత ప్రతిజ్ఞ చేపిస్తాం. ఒక గంట నేను నా సమయాన్ని పరిశుభ్రాలు బాగా ఉంచుకోవడానికి, నేను పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను అని ఆ, ఇది ప్రామిస్ ఓత్ అనేది ఉంటుంది, అది కూడా చేపిస్తున్నాం. సో అందరూ కూడా ఈ మూమెంట్లో, ఈ క్యాంపెయిన్లో భాగం పంచుకోవాలని కోరుకుంటున్నాం.
జాయింట్ కలెక్టర్ గారికి, కార్పొరేటర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి, సిఇఓ జెడ్పీ సిఇఓ గారికి, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్కి, ఇక్కడ విచ్చేసిన అవార్డ్ విన్నర్స్కి, సిటిజన్స్కి అందరికీ నా నమస్కారం అండి. Good evening. Just నిన్ననే నేను జపాన్ పోయి వచ్చానండి. యాక్చువల్గా exactly related to this subject అనమాట. ఎందుకు చెప్తానంటే, జపాన్లో అసలు వేస్ట్ నుంచి ఎనీ కైండ్ ఆఫ్ వేస్ట్ మీరు ఏదైనా తీసుకోండి, వాళ్ళకి ఇస్తే వేస్ట్ని they are generating income out of it. మనం అట్లీస్ట్ ఒక నా ప్రకారం ఒక నలభై ఏళ్ళు బ్యాక్లో ఉన్నాం జపాన్తో పోలిస్తే. సో అక్కడ ఎక్కడ కూడా చెత్త వేయడం అనేది అసలు ఆ థాట్ ప్రాసెస్ అనేది ఉండదు. అసలు డస్ట్బిన్స్ ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడైనా వేయాలంటే జోబులో పెట్టుకుని పోవాలా, లేకపోతే చేతిలో పెట్టుకొని పోయి ఎక్కడో ఆ, కొన్ని చోట్లే ఉంటుందన్నమాట డెడికే జోన్స్, అక్కడ మాత్రమే డిస్పోజ్ చేసేదానికి ఉంటుంది. బట్ వాళ్ళు exactly forty fifty years back వాళ్ళు చెప్పిండ్రు అనమాట. వాళ్ళు కూడా చాలా వర్స్ట్గా ఉండ్రి క్లెన్లీనెస్లో కానీ, డిస్పోజల్ ఆఫ్ వేస్ట్లో కానీ, అన్నిట్లో కూడా they were very horrible. But over a period అంటే అక్కడ ప్రభుత్వము, అక్కడ లీడర్సు, మెయిన్గా citizens, they took it very seriously అనమాట. అక్కడ ఇండస్ట్రీస్ కానీ లేకపోతే వేరే రకరకాలు ఉండేవన్నీ కూడా it was there. So but basically improve the environment కానీ ఇది కానీ కావాలని తర్వాత they work very hard. They took thirty years to do that system అని చెప్తాను. Thirty years they work very hard. అంటే ఉంటే అధికారులు లేకపోతే మినిస్టరు, ఎమ్మెల్యేనో, ఎమ్మెల్సీనో లేకపోతే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అనుకుంటే పాసిబిలిటీ కాదండి. It is a mix of everyone. Everybody has to put in lot of efforts. Efforts అందరూ చేస్తేనే will be able to reach Swachh Bharat కానీ, స్వచ్ఛలో ఉండే ఎన్నో పారామీటర్స్ అన్నీ మనం తెచ్చుకోవాలా. You have to improve ourselves. అంటే మనలో మనం చేంజెస్ ఎన్నో చేసేది ఉంటుంది. మాకు ఎప్పుడు కంప్లైంట్స్ ఏమంటే కర్నూలు కార్పొరేషన్కి వచ్చేసరికి డ్రైన్లు నిండిపోయి ఉంటాయి అంటారు. ఏమంటే మన మన ఇంట్లో ఉండే వస్తువులు ఏమన్నా ఉండి మన ఇంట్లో మాత్రం ఉండదు, బయట ఎట్లా ఎక్కడ పడేసినా పర్వాలే అనుకుంటారు.
అవన్నీ డ్రైన్స్లో వేసేస్తుంటాం. మన ఇక్కడే ఉన్నారు అధికారులు, వాళ్ళు ఎప్పుడు చూసినా రివ్యూ చేస్తుంటాం. వర్షాలు ఎక్కువ పడినాయంటే డ్రైన్లంతా చోక్ అయిపోతుంది, వాటర్ అంతా బయటికి వస్తాయి రోడ్ మీద. ఏం ప్రాబ్లం అంటే the root cause of the problem is మనము తీసుకునే తీసుకోపోయే చెత్తని, అంటే అదే రీజన్ అంటాలేండి, అది కూడా ఒక reason, major part of the reason. So ఇవన్నీ కూడా అవేర్నెస్. ఇప్పుడు ఈ అవేర్నెస్ తేవడం అనేది it's very important. C E O గారు చెప్పినట్లు అవార్డ్స్ ఎవరికి వచ్చాయో వాళ్ళని, వాళ్ళకి ఎందుకు వచ్చింది, మాకు ఎందుకు రాలేదు అనేది మిగతా వాళ్ళకు కూడా ఆలోచన అనేది పెరుగుతూ అట్లీస్ట్ ఒక చేంజ్ will happen అనేది దృష్టితో చంద్రబాబు గారు ఈ అవార్డ్స్ ఇవ్వాలా, స్వచ్ఛ భారత్ అవార్డ్స్, స్వచ్ఛ అవార్డ్స్ అని చెప్పి ప్లాన్ చేయడం జరిగింది. సో మీరు ఈరోజు అవార్డు వచ్చిన తర్వాత మీ పక్కన వాళ్ళకి, మీ మిత్రులకి, ఫ్రెండ్స్కి, ఉండే వాళ్ళకి అందరికి కూడా నాకు ఈ అవార్డు వచ్చింది, దీనికి వచ్చింది, మీరు చేయండి అనేది ప్రమోట్ చేసుకోండి. మీ సోషల్ మీడియానే కాకుండా వర్డ్ ఆఫ్ మౌత్ కూడా ప్రమోట్ చేసుకుంటే కొంతమంది అన్నా చేంజ్ అయితే బాగుంటుంది. ఎందుకంటే దాని ఫలితం అనేది it will be very good. And నేను యాజ్ I told you, జపాన్లో ఎట్లా they have improved so much. అసలు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. హైడ్రోజన్ మనం ఇంకా ఆలోచిస్తున్నాం అనమాట, హైడ్రోజన్ కార్స్ ఎట్లా, హైడ్రోజన్ ఎట్లా తేవాలని. వాళ్ళు అక్కడ ఆల్రెడీ కార్లలో తిరుగుతున్నారు హైడ్రోజన్ కార్. హైడ్రోజన్ కార్ నుంచి వాళ్ళ ఇంటిని ఎలక్ట్రిక్ జనరేషన్ అంటే ఎలక్ట్రిక్ జనరేషన్ త్రూ కార్ వాళ్ళ ఇంటికి లైట్ అప్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ ఎక్కడో ఉన్నారు వాళ్ళు. సో మనం కూడా we have to start somewhere. ప్రతి ఒక్కళ్ళు సీరియస్గా తీసుకొని చేసినామంటే ఆ క్లీన్లీనెస్, ఎన్విరాన్మెంట్ అన్నీ బాగుంటుంది. సో మనం మైండ్ కూడా బాగానే ఉంటుంది. ఒకవేళ అన్నీ క్లీన్గా ఎవ్రీథింగ్ అంటే మన లైఫ్ స్టైల్ కూడా మారేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి this is very very crucial and everyone has to take it seriously అండి. అండ్ I request everyone, కంటిన్యూస్గా మనం డిస్కషన్స్ చేస్తుండాలా, ఏం మీ బెస్ట్ ప్రాక్టీసెస్, మీరు ఏం చేశారు, మీరు మీరు ఈరోజు అవార్డు తెచ్చుకునే దానికి ప్రతి ఒక్కరికి చెప్తూ చేస్తే స్ఫూర్తి ఉండి నింపేదానికి ఉంటుంది మిగతా సిటిజన్స్కి. సో ఖచ్చితంగా ప్లీజ్ వర్క్ టువర్డ్స్ it. ఈరోజు ఏదో అవార్డు వచ్చింది, పేపర్లో వచ్చింది, ఫ్రంట్లో వచ్చిందా, బ్యాక్లో వచ్చిందా, లేదా న్యూస్లో నా వచ్చిందా కవరేజ్ కన్నా మీరు ఎంత బాగా ప్రజలకి మోటివేట్ చేస్తూ మీ ఫ్రెండ్స్కి, మిత్రులకి అందరికీ మోటివేట్ చేయడం అనేది most important. Please take it very seriously. ఇదే కాకుండా చంద్రబాబు గారికి ఈ మధ్య ప్రజెంట్ చేయడం జరిగింది, రీ సర్క్యులర్ ఎకానమీ పాలసీ తెచ్చారు. Circular economy is going to be a big thing. ఎందుకంటే రీసైకిల్ నుంచి ఎంత రెవెన్యూ జనరేట్ చేసేదానికి ఉంటుంది అనేది it is a big thing. ఈరోజు కూడా ఇంకొక రీల్ చూస్తామండి. చైనాలో ten years twelve years back ఎక్కడ కూడా చెత్త వేయడము ఎట్లా అంటే అట్లా ఉండేదంట. ఓవర్ ఎ పీరియడ్ వేస్ట్ నుంచి జనరేషన్ ఆఫ్ పవర్ అనుకోండి అవన్నీ చేస్తూ ఇప్పుడు వాళ్ళు వేస్ట్ ఎవరు ఇస్తారో వాళ్ళు కొనేదాని దాన్ని అంటే దగ్గరలో ఉండే వాళ్ళు తీసుకోపోయి వేస్ట్, ఎందుకంటే వేస్ట్ మనకి జీరో వాల్యూ కదా, వాళ్ళు ఓన్లీ లాజిస్టిక్స్ కాస్ట్ ఉండొచ్చు, ఒకవేళ రీజనబుల్ ఉందంటే అది తీసుకొని జనరేట్ చేయాలనే పరిస్థితికి వస్తూ ఉన్నారు. సేమ్ థింగ్ ఇప్పుడు మన వేస్ట్ జనరేషన్కి వేస్ట్ నుంచి కన్వర్ట్ చేసి పవర్ జనరేట్ చేసేదానికి కూడా నాకు తెలిసి కార్పొరేషన్కి ఆల్రెడీ టెండర్ కాల్ చేయడం జరిగింది. హోప్ఫుల్లీ సక్సెస్ అయితే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో మనకి చుట్టుపక్కల ఉండే గ్రామాలు కానీ కర్నూలు డిస్ట్రిక్ట్లో I think ఇన్ని డిస్ట్రిక్ట్ ఇన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఇవి కలిపి ఇంత జనరేట్ అవుతుంది. దాన్ని డైరెక్ట్గా ఇచ్చిన అంటే పవర్ జనరేషన్ అయ్యేదానికి ఉంటుంది. సో ఇక్కడ ఒక ప్లేస్లో మనం అంతా చెత్త డంప్ చేస్తున్నాం, అదంతా కూడా క్లియర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ గుడ్ థింగ్స్. ఇది సర్క్యులర్ ఎకానమీ మాత్రం సార్ అయితే నిన్న కూడా ఒకరు ప్రజెంట్ చేశారనమాట. సార్కి ప్రజెంట్ చేసినాం సార్, మేము మీరు కూడా పుష్ చేయండి అని. అక్కడ ఎట్లా చెప్పారంటే ఇప్పుడు కేరళలో కానీ I think గోవాలో కానీ వా అక్కడ ఏం చేస్తున్నారంటే టు స్టార్ట్ విత్ లిక్కర్ బాటిల్స్కి సంబంధించింది ఏం చేస్తున్నారంటే డిపాజిట్ పెట్టారంట. Ten five two rupees something, ten rupees five rupees deposit, అంటే it is refundable. ఆ బాటిల్ని తెచ్చి వాపస్ ఇస్తే I think తిరుమలలో కూడా ఉందనుకుంటాం మనకు ఆ సిస్టమ్. సేమ్ థింగ్ లిక్కర్లో చేస్తున్నారు. So by doing that almost seventy five eighty percent పైన ప్రజలు బయట వేయకుండా ఇమీడియట్గా వాపస్ తెచ్చియడము అట్లా జరుగుతుంది సార్. మేము కూడా ప్రజెంట్ చేసినాం స్టేట్ గవర్నమెంట్. ఇట్లాంటివి ఎన్నో రివల్యూషనరీ చేంజెస్ తెచ్చేదానికి అవకాశం ఉంది. చంద్రబాబు గారు ఇట్లాంటివి ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారు. He will take it very seriously. Few things ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయంటే ఫస్ట్ మనం ఇంప్లిమెంట్ చేయాలా అనే మైండ్ సెట్ ఉంది కాబట్టి we will be able to do. మీరు again and again I'm requesting, awards వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మీరు మీరు ఏ రకంగా మీకు అవార్డు వచ్చింది మీతో వాళ్ళ ప్రోత్సాహం చేస్తూ వాళ్ళని కూడా డెవలప్ చేయాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి పెద్దలకి అందరికీ నమస్కారం అండి. Thank you. జై హింద్.
Thank you sir. ఇంకా బిగ్గరగా సార్ ఇంకా మంచి సందేశం ఇచ్చిన దానికి
సార్ నిలవండి సార్, నిలవండి.
మీరేనా? బాగున్నారా? నెక్స్ట్ యూపీఎస్సి బుధవారం గారు, యూపీఎస్సి బుధవారం మేడనా?
Madam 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 okay madam.
Next S W boys hostel Adoni, S W boys hostel Adoni లేరండి. Government B C school Vendurthi, government B C school Vendurthi అమ్మ, గవర్నమెంట్ బీసీ స్కూల్ వెందుర్తి ఈ పక్కన పెట్టు, Vendurthi.
Sir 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 okay sir, okay sir. Sir వచ్చేయండి, అయిపోయింది సార్, రండి.
ఎస్ ఆదోని ఎస్డబ్ల్యూ బాయ్స్ హాస్టల్ తీసుకురండి అమ్మా, ఎస్డబ్ల్యూ బాయ్స్ హాస్టల్ తీసుకురండి.
తొందర రమ్మని చెప్తున్నాను.
Madam
Sir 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 okay sir. Next G T W Ashram school తీసుకురమ్మా. G T W Ashram school ఇప్పించేస్తా. Next pre matric minority girls hostel near Gadiyaram hospital. తొందర రండమ్మా, తొందర రావాలమ్మా. ఉమ్. రండి, ఇటు రండమ్మా శ్రీనివాస సార్. నెక్స్ట్ అమ్మా.
Sir, okay sir.
Doctor B R Ambedkar Gurukulam, Dinadevarapadu. Doctor B R Ambedkar Gurukulam, Dinadevarapadu. మీరేనా మేడం? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం అమ్మ. ఉందా?
Sir sir Sir, ready sir. Madam, okay madam.
Next anganwadi centres అమ్మ. క్రాంతినగర్ వన్ అంగన్వాడీ సెంటర్, క్రాంతినగర్ వన్, నది కైరవాడి, పసుపుల, పత్తికొండ, రుద్రవరం.
అది మడత తీసి.
తొందర రావాలి.
Madam, camera. Madam, madam.
తొందర రండి అమ్మ.
Madam, okay madam.
ఏదమ్మా మీరు? క్రాంతినగర? ఏం నిలుచుకోండి. మీరు నది కైరవాడి, నది కైరవాడి ఎవరు? రండి, ముందు రండి. పసుపుల next, Pattikonda.
అసలు Sir. Madam.
Next District Women and Child Welfare Empowerment Office. వెళ్ళండి అమ్మా.